ప్రభు నామానికి స్తోత్రాలు. Praise the lord అందరికీ. 11వ హెబ్రీ పత్రిక 8వ వచనం జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకయే బయలు వెళ్ళెను. హల్లెలూయా. దేవుడు అబ్రాహామును పిలిచాడు. నీ తండ్రి ఇంటి నీ స్వజనమును మరువము అని అంటాడు. అని నేను గొప్ప చేయ మొదలు పెడతాను అని ఎన్నో రకాలుగా అబ్రాహాముతో దేవుడు మాట్లాడినట్లు మనం లేఖన గ్రంథంలో చూస్తున్నాం. కానీ బయలు వెళ్ళమన్నప్పుడు ఆయన బయలు వెళ్ళాడు. బయలు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఎరగకనే ఆయన ఎలా వెళ్ళాడు? విశ్వాసమును బట్టి. దేవుడి యందు విశ్వాసము ఎలా? నన్ను పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు, నమ్మదగిన సహాయకుడు అని దేవుడి యందు నమ్మకము కలిగి ఒక విశ్వాసమును దృఢపరచుకొని, నన్ను పిలిచింది ఎవరు? సర్వశక్తిగల దేవుడు, ఒక మనుషుడు కాదు. నన్ను నడిపిస్తున్న దేవుడు దేవాతి దేవుడు, సర్వశక్తిగల దేవుడు నన్ను నడిపించనై ఉంటున్నాడు. కాబట్టి తప్పకుండా నన్ను రక్షిస్తాడు, నా కుటుంబాన్ని రక్షిస్తాడు అని దేవుడి యందు విశ్వాసంతో ఆయన బయలు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్తున్నామో తెలియక ఆ పిలుపుకు లోబడి, దేవుడు పిలిచిన ఆ పిలుపుకు అబ్రహాం గారు లోబడ్డాడు. మరి నిన్ను ఏ విధముగా, ఏ రీతి పరిస్థితులలో, ఎటువంటి సమయాలలో దేవుడు పిలుస్తున్నాడో ఎరుగుతున్నావా? గ్రహింపు అసలు మనకు ఉందా? గ్రహింపు అనేది మనకు ఉందా? దేవుడు మాట్లాడుతున్నప్పుడు, మన ఆత్మ హెచ్చరిక చేస్తున్నప్పుడు, పరిశుద్ధాత్ముడు మనల్ని వాక్యం చేత దర్శిస్తున్నప్పుడు మనకు హెచ్చరిక ఉందా? మనకు లోబడే తత్వం ఉందా? తిరస్కారం ఉందా? అబ్రాహాము గారు తన పిలిచిన పిలుపుకు లోబడి ఉన్నాడు. లోబడి ఉన్నాడు కాబట్టి దేవుడి యందు నమ్మకము ఉంచగలిగాడు. మాట వింటామో ఎప్పుడైతే అప్పుడే నమ్మకం కలుగుతుంది. మనల్ని పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు. భూలోకంలో నీకు ఎన్ని శ్రమలైనా, ఏదైనా బాధ, ఇబ్బందులు, ఇరుకు, కొదువ ఏదైనా సరే నిన్ను రక్షించిన వాడు బలవంతుడు, నిన్ను రక్షించిన వాడు సజీవుడు, నిన్ను రక్షించిన వాడు ఐశ్వర్యవంతుడు, నిన్ను రక్షించిన వాడు నీ కొరకు బలి అయిన దేవుడు, నీ బాధలన్నీ తన మీద వేసుకున్న దేవుడు, నీ శిక్ష మొత్తం కొట్టేసిన దేవుడు. నీ కొదువను గురించి ఆలోచించకు. నిన్ను దేవుడు పిలిచిన పిలుపును బట్టి ఆలోచించు. ఆయన పిలిచి ఉన్నాడు, ఎరగకనే ఎటు వెళ్ళాలో తెలియదు, ఎటు రమ్మ ఎటు పోవాలో కూడా తెలియదు. తెలియకనే ఆయన పిలిచిండా, నేను పోతున్నా అంతే. దారేది, గమ్యమేది, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్న దేవుడు ఒక మార్గమై నిలుస్తాడు నా ముందు అని అబ్రాహాము గారు నమ్మారు. నమ్మాడు కాబట్టి ఆ పిలుపుకు లోబడి అబ్రాహాము గారు వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. విశ్వాసమును కింది వరకు చూసినట్లయితే విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు వారసురాలైన, హల్లెలూయా, అతను వెళ్ళిండు, అతనితో వారసురాలైన సహకారిని అమ్మ కూడా బయలు వెళ్ళినట్లు మనము చూస్తున్నాం.
గృహములలో సమానులైన ఇస్సాకు, యాకోబు అను వారును గుడారంలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దాత దేశంలో పరవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రాహాము ఎదురు చూచుచుండెను. హల్లెలూయా. దేవుడు దేనికి శిల్పి ఉన్నాడు? ఒక పరలోక రాజ్యానికి, యెరూషలేము పురమునకు, నూతన యెరూషలేము పురమునకు, దాని కొరకు విశ్వసించాడు ఆయన. కిందున్న వాటిని దేని తన కలుగుతున్నది ఏదని చూసుకున్నాడో లేదో, కానీ దేవుణ్ణి పూర్తిగా నమ్మాడు ఆయన. దేనికి దేవుడు శిల్పకారై ఉన్నాడో, ఆ నిర్మాకుడు, ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూశాడు. దేవుడికి చాలా నచ్చింది, చాలా ఇష్టమైంది. అందుకేమంటున్నాడు ఇక్కడ, విశ్వాసమును బట్టి శారయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించిన శక్తి పొందెను. హల్లెలూయా. ఇక్కడ మాట జాగ్రత్తగా, విశ్వాసమును బట్టి శారయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, మనల్ని పిలిచిన వాడు కూడా నమ్మదగినవాడు. ఎందుకు చింత, ఎందుకు బాధ, ఎందుకు వేదన? ఒంటరితనమా, దుఃఖమా, కరువా, లేమి, హింసలా, రోగమా? దేని గురించి బాధపడుతున్నావు? నీ వెంట రాని శ్రమలు, నీ వెంబడి రాని శ్రమలు, నువ్వు అడుగుపెట్టు చోటెల్లా నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుణ్ణి చూడు. శ్రమ చిన్నగా కొడుతుంది. నేను నీతో ఉన్నాను, నేను ఐశ్వర్యవంతుణ్ణి అని దేవుడి మాటను విను, నీకు కరువు కనబడదు. నేను ఒంటరి వారము అనేది తిరస్కరిస్తున్న ప్రజలనేది చూడకుండా నన్ను ఆదరించుటకు ఆశ్రయపురమైన దేవుడు నాకున్నాడు అని బలమైన నమ్మకంతో చూడు, విశ్వాసంతో చూడు. ఒంటరితనం అనేది నీకు ఎక్కడా కనబడదు. దేవుడు కావాలా? ఆయన విశ్వాసంలో ఉన్న సారాంశంతో జయించగలని కోరిక ఉందా నీకు? అయితే విశ్వాస జాబితాలో లిఖిర్రా. విశ్వాస జాబితాలో నీవు కూడా లిఖించబడాలి అంటే నీకు కలుగుతున్న ప్రతిదాన్ని పక్కన పెట్టి నిన్ను పిలిచిన దేవుడు యందు నమ్మకం ఉంచు, నిన్ను పిలిచిన దేవుడు యందు విశ్వాసం ఉంచు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నీ కొరకు తన సొంత కుమారుని అర్పణగా అర్పించి రక్తమంతా స్వరక్తమంతా కార్చి నీ కొరకు దరిద్రుడైన దేవుడు నువ్వెందుకు నమ్మట్లేదు? నీకెందుకు విశ్వాసంలో సన్నగిల్లుతున్నావు? నీ బలహీనతలను చూసి నువ్వు బలహీనమవుతున్నావు. నీ కార్యములు జరగట్లేదని దేవుణ్ణి బలహీనపరుస్తున్నావు. ఎప్పుడైనా మన సమస్య చిన్నది, సర్వశక్తిగల దేవుడను నేను అంటాడు దేవుడు. మృతతుల్యమైన ఆ గర్భములోకి జీవం ఇచ్చిన దేవుడు ఎలా ఇచ్చిండు? నేను ఇస్తున్నానగా ఆమె పొందుకుందా? జాగ్రత్తగా గమనించాలి దేవుడు వాక్యం. గైకోనిదై ఉంటుంది దేవుడు వాక్యం.
శారయి. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. హల్లెలూయా. ఈ గ్రంథమంతా వాగ్దానంతో కూడినది ఉంటుంది. నీ సమయంలో ఏ సమయమైన ప్రతికూల పరిస్థితుల మధ్యలైనా ఎటువంటి స్థితిగతులైనా దీంట్లో విశ్వసించి ఈ వాక్యమును తీసి నీవు ధరించుకొని వాక్యమును నిత్యము ఆ పని కొరకు ఏదైతే వాగ్దానం దేవుడిచ్చాడో దాని కొరకు వెల్లడిపరిచావో, దేవుడి సన్నిధిలో విడుదల చేశావో, నీకు దేవుడు కార్యసిద్ధి ఆరంభం జరిగిస్తాడు. విశ్వాసం ఆయనకు కావాల్సింది. దేవుడికి విశ్వాసంతో ఉండి ఉన్నవారే ఆయనకిష్టులు అంటున్నాడు దేవుడు. లేనిది ఉన్నట్టు చేయగల శక్తిమంతుడు నా దేవుడు, సమర్థుడు. ఎందుకు బలహీనమైపోతున్నావు? ఎందుకు డీల్ అయిపోతున్నావు? కావద్దు. దేవుడు నీ ముందు నిలిచి ఉన్నాడు, నిన్ను ఆదరించుట కొరకు, నీకు విజయం ఇచ్చుట కొరకు.